ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చూస్తే సేవకుల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. సంఘం ఎలా స్వీకరించాలో చెప్పబోతుండగా జాగ్రత్తగా వినండి. సేవకుల మధ్య గొడవ ఏంటా గొడవ? నీది తప్పు అని ఒకరు, లేదు నీదే తప్పు అని ఇంకొకరు. ఈ వాదోపవాదాలు క్రైస్తవ సమాజానికి పెద్ద కొత్త ఏం కాదు. ఈ వాదోపవాదాలు ఏది కరెక్ట్, ఏది సత్యము, ఏది అసత్యము, ఈ చర్చా వేదికలు క్రైస్తవ్యానికి కొత్త అయినవేవి కావు. బైబిల్ చరిత్రలోనే మనకు కనబడుతున్నాయి. అపోస్తలుల కార్యములు 15వ అధ్యాయం ఆ చరిత్ర టైప్ నుంచే మనకి ఏది సత్యము ఏది అసత్యము అని అందరూ కూర్చొని ప్రేమగా, అండర్లైన్ this, ప్రేమగా ప్రేమగా మాట్లాడుకునేవారు ఉన్నారు. కానీ ఈ మధ్య ఏమైపోయింది తెలియదు. అటు విశ్వాసులకి ఈ విషయంలో ఎక్కడ తేడా కొట్టేసింది తెలియదు, ఇటు సేవకులకు ఈ విషయంలో ఎక్కడ వాళ్ళు ట్రాక్ తప్పుతున్నారు నాకు తెలియదు. కానీ చర్చా వేదికలకు ఎదుటి సేవకులను పిలవడం తప్ప అంటే కాదు. చర్చా వేదికలకు ప్రేమపూర్వకమైన ఓపెన్ ఇన్విటేషన్ ఇవ్వడం తప్ప అంటే కాదు. మనం ఏదైతే సత్యమో అని నమ్ముతున్నామో ఎదుటివారు దాన్ని కంప్లీట్ అపోజ్గా మాట్లాడినప్పుడు ఖచ్చితముగా లేదు ఇది నేను నమ్ముతున్నాను రండి చర్చించుకుందామని చెప్పే విషయంలో అసలు ఆ ఇన్విటేషన్ ఇవ్వడంలో తప్ప ఏమైనా ఉందా అంటే లేదు. కానీ ఆ ఇన్విటేషన్ ఇచ్చే విధానంలో ఏవైతే ఉన్నాయో వాటిలో కొన్ని తప్పులు దొర్లుతున్నాయి. అది ఏ సేవకుడైనా సరే దయచేసి ఈ తప్పులను, దయచేసి నేను మరలా చెప్తున్నాను, నేను ఎవరిని పాయింట్అవుట్ చేసి మాట్లాడట్లేదు, నేను అందరినీ కోరుతున్నాను, ప్రేమగా ప్రేమగా కోరుతున్నాను. ఒకవేళ ఈ తప్పిదాలు మీ భాషలో, మీ విధానంలో, పిలిచే విధానంలో జరుగుంటే దయచేసి ఆ విధానాన్ని మార్చుకోవాల్సిందే కోరుతున్నాను. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, ఒకవేళ ఏ మనుషులు అయినా మనం ఒక తప్పు పడితే ఆ మనిషే తప్పు అని కాదు దాని అర్థం. ఈ ఒక్క విషయంలో తప్పు చేస్తున్నారు బ్రదర్ లేదా తప్పు చేస్తున్నారు సిస్టర్, దీన్ని మార్చుకోండి అని చెప్పడం మన ఉద్దేశం. అర్థం అవడానికి ఒక చిన్న ఉదాహరణ. ఎగ్జామ్ రాస్తాము 100 మార్కులకి, అందులో 2 మార్క్స్ ఆన్సర్ ఒకటి నేను రాంగ్ రాశాను. నిజంగా మంచి టీచర్ అయితే ఏం చేస్తాడు, ఎన్ని మార్క్స్ వేస్తాడు నాకు? అవుట్ ఆఫ్ 100 ఎన్ని వస్తాయి నాకు? 98. అంటే ఆ టీచర్ దృష్టిలో 98% నేను కరెక్టే, కానీ ఈ 2% ఏదైతే ఉందో అది నేను తప్పు చేశాను. సో నేను ఈ 2% తప్పు చేశాను కాబట్టి నన్ను 98% టోటల్గా 100% తప్పు అన్నాడు ఏ టీచర్ కూడా అనడు. సో నేను కూడా అదే చెప్తున్నాను, మీరు మిమ్మల్ని ఏదో ఈ విధానం తప్పు పడుతున్నానని, మీ సేవే తప్పు, మీ జీవితమే తప్పు అని నేనవని చెప్పడానికి, బట్ ఈ విధానం తప్పు. ఏమవుతుందంటే సేవలో మనం నమ్మే సిద్ధాంతాల్లో డాక్ట్రినల్ వార్స్ కొన్ని ఉంటాయి, డాక్ట్రినల్ కాన్ఫ్లిక్ట్స్ కొన్ని ఉంటాయి, డాక్ట్రినల్ ఫైట్స్ కొన్ని ఉంటాయి. సత్యాన్ని స్థాపించడానికి కొన్ని కొన్ని చర్చలు క్రైస్తవ్యానికి అవసరం. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి చర్చలు ఆరోగ్యకరమైనవి, క్రైస్తవ సమాజాన్ని బలపరిచే చర్చలు. ఒకవేళ మనలో ఎవరైనా సరే, మన సహోదరులు, క్రైస్తవ సహోదరులు ఎవరైనా సరే అసత్యాన్ని ప్రకటిస్తూ ఉంటే ప్రేమగా పిలవాలి, రండి బ్రదర్ కూర్చుందామని చెప్పాల్సిన మనమే ఇప్పుడు ఏం జరుగుతుంది చెప్పనా, ఆ సేవకునికి వీళ్ళు షార్ట్ కట్లు పెడుతున్నారు, ఈ సేవకులకు వాళ్ళు షార్ట్ కట్లు పెడుతున్నారు. దరిద్రానికి ఆ షార్ట్ కట్లు తెలుగు ప్రపంచంలో బూతులు.
మన దరిద్రానికి ఆ షార్ట్ కట్లు, అబ్రివేషన్లు, ఆ నిక్ నేమ్స్ తెలుగు ప్రపంచంలో బూతులు. ఆ విషయం తెలిసి కూడా కావాలని మళ్ళీ అదే అని అంటున్నామంటే అది క్రైస్తవ్యం కాదు, అది సేవలో సత్యాన్ని స్థాపించే పద్ధతి అయితే కాదు. అండ్ మనం భాష కూడా బాగుండాలండి. వాడు వీడు అనేసి మాట్లాడుతూ గొట్టంగాళ్ళు అని మాట్లాడేసి, లేదంటే ఒక మంచి కార్యక్రమానికి సత్యాన్ని స్థాపించే కార్యక్రమానికి మనమే నిలబడి సినిమాలు చూడొద్దని చెప్పిన మనమే సత్యాన్ని స్థాపించే కార్యక్రమానికి దబిడి దిబిడి కార్యక్రమం అని పేరు పెట్టేశాం. సత్యాన్ని స్థాపించే కార్యక్రమానికి సినిమా టైటిల్ ఇచ్చేసాం. ఎంతవరకు సబబు వాక్య ప్రకారంగా? మీరు ఏదైతే ఇన్విటేషన్ ఇచ్చారో 100% ఆ ఇన్విటేషన్ చాలా బాగుంది. కానీ అందులో గర్వపు మాటలు కానీ, అందులో ఇతరులను వేలెత్తి చూపించే మాటలు కానీ, అది ఓన్లీ ఒకరికి కాదు, అందరూ అదే. ఈ మధ్యకాలంలో చేస్తున్న మ్యాక్సిమం మెజారిటీ ఎలా ఉన్నారంటే, ఎదుటివాడిని ఇన్వైట్ చేయడం అంటే, ఎదుటివాడిని గద్దించడం అంటే తిట్టడం అనుకుంటున్నారు. గద్దించడం అంటే తిట్టడం కాదు, నువ్వు తప్పు చేస్తున్నావు సోదరా అని చెప్పడం. ఖండించడం అంటే తిట్టడం కాదు, తిట్టడం కాదు. అసెంబ్లీ మీరు కావాలని చూడండి, ఎవరైనా ఎమ్మెల్యేలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక కాని మాట అంటే వెంటనే ఆపోజిట్లో ఉన్న ఎమ్మెల్యే వెంటనే లేచి అధ్యక్ష నేను దీన్ని ఖండిస్తున్నా అంటాడు తప్ప, ఒరే నువ్వు బయటికి రా నేను తేల్చేస్తాను నేను చంపేస్తా అండు. ఖండిస్తున్నా అంటే అర్థం ఏంటి? గద్దించడం అంటే అర్థం ఏంటి? బూతులు తిట్టమనా? కాదు. గద్దించడం అంటే అర్థం ఏంటి? కాని మాటలు పలకమనా? కాదు. గద్దించడం అంటే అర్థం ఏంటి? బూతులుగా ఉన్న షార్ట్ కట్లు పెట్టుకోమనా? కాదు. రేపొద్దున నేనైనా సరే తప్పు చేస్తే నిలదీయాలి ఖచ్చితంగా, నువ్వు సన్నీ నువ్వు చేస్తున్న తప్పు అని చెప్పాలి. కానీ ఆ విధానం ఎలాంటిది అది నేను ప్రశ్నిస్తున్నా. రేపొద్దున మీరైనా ఏదైనా వాక్యపరంగా తప్పు చేస్తే, అంటే డాక్ట్రినల్ ఫైట్స్ మంచివి, క్రైస్తవ సమాజానికి అవసరమైనవి, డాక్ట్రినల్ కాన్ఫ్లిక్ట్స్ మంచివి, ఈ చర్చా వేదికలు మంచివి, కానీ పిలిచే పద్ధతులు, కూర్చునే పద్ధతులు అవి సమాజానికి బాగుండాలి. నా ఫ్యాన్స్ అందరేమో మిమ్మల్ని బూతులు తిడతా ఉంటే, మీ ఫ్యాన్స్ అందరేమో నన్ను బూతులు తిడతా ఉంటే ఇది సత్యాన్ని స్థాపించుకునేలా లేదు. నా స్టామినాకు పరీక్షలా ఉంది. లేదా నా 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 ఏమంటారు, ఏదో అంటారు చూసారా, నా ఈగో సాటిస్ఫై అవ్వడం కోసమో, లేదా ఏదో అంటారండి మంచి పదజాలు, నాకు ఆ టైంకి అవి గుర్తురావు, కానీ పరువుకు సమస్య సంథింగ్ ఏదో అంటారు చూసారా, అలాంటివిగా మారిపోతున్నాయి. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, సేవకులు ఎవరైనా సరే, రేపు పొద్దున మీరైనా సరే ఎవరినైనా ఓపెన్గా ఒకవేళ ఇన్విటేషన్ ఇవ్వాలి, డిస్కషన్ చేయాలి, మీరు చేస్తున్న తప్పంటే happily invite them, happily invite them, but with love. అందులో సినిమా డైలాగులు ఉండకూడదు, అందులో పరుష పదజాలాలు ఉండకూడదు, అందులో మరి ఏ విధమైన పనికిరాని ముచ్చట్లు ఉండకూడదు. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే, ఒకప్పుడు మనం అవి మాట్లాడిన తప్పులేదు, కానీ వాక్యం తెలిసే కొలది మనలో విధేయత పెరగాలి.
వాక్యం తెలిసే కొలది మనలో వినయం పెరగాలి, అవునంటారా కాదంటారా? సో అది మనం నేర్చుకోవాలి. సో ఏ డిస్కషన్ జరిగినా మంచిదే. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో యూట్యూబ్లో, ఏదైతే వార్గా జరుగుతుందో, even I'm interested in that. ఏదో ఒకటి తేలాలి సమాజానికి. ఏది సరైందో మనకు తెలుసు, ఏది న్యాయమైందో మనకు తెలుసు, ఆ కొన్ని ఉచ్చారణలు కరెక్టా కాదా అనే విషయం కూడా మనకు తెలుసు. అయితే వాటిని ఎవరైనా ఉచ్చరించినప్పుడు ఈ తప్పు బ్రదర్ అని చెప్పాల్సిన వారమై ఉన్నప్పుడు ఈ తప్పు అని ప్రేమగా చెప్పి, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అంటాడు బైబిల్లో కదా. సో ప్రేమ కలిగి చెబితే అది అందరికీ మంచిది. అరే వీళ్ళు చూడు ఇంత పెద్ద సమస్యను కూడా ప్రేమగా డీల్ చేస్తున్నాను ఒక మాదిరి, ఒక మెసేజ్ సొసైటీకి మనం ఇచ్చిన వారంగా ఉంటాం. కాబట్టి ఏ సేవకులైనా, నేను సేవకులను, మీ సేవా జీవితాన్ని, మీ మాదిరిని, మీరు చేస్తున్న సేవను నేను తప్పుపట్టట్లేదు, కానీ ఈ విషయం అయితే ఖచ్చితంగా తప్పు. 100 మార్క్స్లో 100 0 వేయట్లేదు, కానీ ఒక్క చిన్న మార్క్ ఆన్సర్ రాంగ్ రాసినందుకు ఆ ఒక్క చిన్నది మాత్రం ఖచ్చితంగా తప్పనే చెప్పాలనుకున్నాను. ఆ తప్పు అయితే నాకు కూడా చెప్పచ్చు, లేదు ఇలా తిట్టొచ్చు, మేము ఇలా తిట్టుకోవచ్చు, ఈ బైబిల్లో ఉన్న ఈ వచనం ప్రకారంగా తిట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు, ఏమవదు అని దయచేసి మరలా ఆ నక్కతో ఇలా చెప్పండి అని యేసుప్రభు చెప్పిన మాట దీనికి అసలు కలపకండి, దానికి దీనికి సంబంధం లేదు. అండ్ ఇంకోటి, క్రూరమైన తోడేళ్ళు వస్తాయని చెప్పిన ఆ వర్షన్ని దయచేసి దీన్ని కలపకండి, ఎందుకంటే దానికి దీనికి కూడా సంబంధం లేదు. లేదు తిట్టుకోవచ్చు, మనం డైలాగులు వాడేయచ్చు, ఏదో చేయొచ్చు అంటే అది నాకు చెబితే నేను కూడా మార్చుకోవడానికి సిద్ధం, నేను కూడా 4 తిట్లు నేర్చుకొని నేను కూడా రెడీగా ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎవరైనా సరే మనం వినయముగా విధేయతతో, ఒకప్పుడు మన లైఫ్ ఎలా ఉన్నా పర్లేదండి, రాను రాను రాజుగారి గుర్రం రాజుగారి గుర్రంలానే ఉండాలి, అంతే తప్ప ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు చెప్పండి. అలా మారకూడదు. రాజుగారి గుర్రం ఏనుగు అవక్కర్లా, గుర్రం ఉంటే చాలు. మనం అలానే ఉంటాం, వినయంగా ఉందాం, విధేయత నేర్చుకుందాం, సత్యాన్ని ప్రేమ కలిగి చెప్దాం. దేవుడు అప్పుడు ఆ సత్యాన్ని గెలిపిస్తాడు. మనం కూడా ఎవరైనా సరే సత్యం చెప్పినప్పుడు వాళ్ళు ఎలా చెప్పినా సరే మీరు కూడా సత్యం వైపే ఉండండి. మీకు కొందరు ఇష్టమై ఉండొచ్చు, కొందరు కష్టమై ఉండొచ్చు. మన మెచ్యూరిటీ ఎలా ఉండాలంటే మనకు కష్టమైన వాడు సత్యం చెప్తే వాళ్ళనే కరెక్ట్ అనాలి, మనకి ఇష్టమైన వాడు అసత్యం చెప్తే వాళ్ళనే అసత్యం అని చెప్పాలి. ఆ మెచ్యూరిటీ కూడా మనకు ఉండాలి. సో ఏదేమైనా జరుగుతున్న ఈ విషయాల్లో మీరు కూడా జాగ్రత్త, ఊరికి డిసిషన్స్ తీసుకోకండి. మేము ఒకళ్ళు ఉన్నాం ఇక్కడ, ఏమైనా అంతగా తర్జన భర్జన వాతావరణం మీకు ఇక్కడ సునామీ ఏమైనా వస్తే మూడ్ స్వింగ్స్లోకి వెళ్ళిపోకండి. ఏంటిది ఏం సంగతి అని యూట్యూబ్లో ఆ చర్చ ఏదో జరుగుద్దంట వినండి, అయినప్పటికీ అర్థం కాకపోతే అడగండి, చెప్తాం, ఖచ్చితంగా చెప్తాం. మేము ఏ వైపు ఉంటామో మీకు తెలుసు, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఏది కరెక్టో మీకు తెలుసు, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కానీ విధానం బాగాలేదంటున్నాను. సో ఆ విధానాన్ని మార్చుకుందాం, జాగ్రత్తగా సత్యంలో మనం స్థాపించబడదాం.